Hello students, welcome back to our channel Koti Mee Seva. A P triple I T ఆర్జీయూకేటీకి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో step by step process video అనమాట ఇది. సో ముందుగా వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో ఎప్పుడో చేయాల్సి ఉంది, బట్ డిఎస్సి అప్లికేషన్స్ అప్లికేషన్స్ అనేవి హెవీగా రావడం వల్ల మీ సేవలో ఖాళీ లేక వీడియో చేయడం చాలా డిలే అయితే అయిందనమాట. అయినప్పటికీ కూడా మీకు చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా అర్థమయ్యే విధంగానే ట్రై చేశాను. సో వీడియో నచ్చితే ముందుగా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వచ్చే డౌట్స్ అన్నింటినీ కింద కామెంట్లో తెలియజేయండి. సో నెక్స్ట్ టైం మనం ఆ డౌట్స్ మీద ఒక వీడియో చేసుకుందాం. సో ముందుగా మీరు అఫీషియల్ సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది, ఆర్జీయూకేటీ అడ్మిషన్స్కి. దీనికి సంబంధించిన లింక్ ఏదైతే ఉందో దాన్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి వెళ్ళొచ్చు. సైట్లో కొన్ని చిన్న చిన్న చేంజెస్ అయితే చేశారు, కానీ అవి పెద్ద లెక్కలవి కాదు. కానీ ఆ చేంజెస్ వల్లే అసలు ఏమీ అర్థం కాకుండా పోతుంది అప్లికేషన్ అనేది. మొత్తం మూడు స్టెప్స్ అయితే ఉంటుంది. స్టెప్ వన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ప్రొఫైల్ని. స్టెప్ టూలో పేమెంట్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా స్టెప్ త్రీలో అప్లికేషన్ సబ్మిట్ చేసి దాన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించిన ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చూసుకుందాం. సో నోటిఫికేషన్ అనేది మనకి ట్వంటీ ఫోర్ని రిలీజ్ చేశారు. ట్వంటీ సెవెంత్ నుంచి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయినవి ట్వంటీ వరకు ఉంది. అంటే ఈ మంత్ ఇరవయో తారీఖు వరకు ఇరవయో తారీఖు వరకు అప్లికేషన్స్ తీసుకుంటారనమాట. ఎవరైతే స్పెషల్ కేటగిరీ వాళ్ళు ఉంటారో, అంటే సిఏపి కానివ్వండి, ఎన్సీసీ కానివ్వండి, స్కౌట్ కానివ్వండి, భారత్ స్కౌట్ వీళ్ళందరూ, స్పోర్ట్స్ వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ అనేవి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి వెళ్ళవలసి అయితే ఉంటుందన్నమాట. ప్రొవిజనల్ లిస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని మనకి వీళ్ళు వచ్చే నెల ఆరో నెల ఐదో తేదీని అయితే రిలీజ్ చేస్తారు. అదేవిధంగా క్యాండిడేట్స్ అనేవి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఆర్జీయూకేటీ నూజివీడులో వచ్చిన వాళ్ళు పదకొండవ తారీఖున వెళ్ళాలి. అదేవిధంగా ఆర్కే వ్యాలీలో వచ్చిన వాళ్ళు కూడా పదకొండున వెళ్ళాలి. ఒంగోలులో వచ్చిన వాళ్ళు పదమూడో తారీఖు వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ శ్రీకాకుళంలో వచ్చిన వాళ్ళు పదహారున అయితే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అందరూ కూడా ముప్పయో తారీఖు లోపు కాలేజ్ క్యాంపస్లో రిపోర్ట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకోవాలి ఏంటనేది తర్వాత వీడియోస్లో చూద్దాం. ముందుగా ఆన్లైన్ అప్లికేషన్స్ అనమాట. సో ఆన్లైన్ అప్లికేషన్ అనేవి మనకి స్టెప్స్ అయితే ఇందాక చెప్పాం కదా. సో ఇది ఇద్దరు చేసుకోవచ్చు, ఒకటేమో ఏపీ వాళ్ళు చేసుకోవచ్చు, ఒకటేమో అదర్ స్టేట్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో ఎవరికైనా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఏపీ వాళ్ళు ఏమో ఇక్కడ కనబడుతున్నారు క్లిక్ here registration మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళని ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. అదర్ స్టేట్ వాళ్ళకి మనకి మారేది కేవలం బోర్డ్ నేమ్ అడగరు. బోర్డ్ నేమ్ అనేది మన రిటర్న్ రిటర్న్గా రాయమంటాడు అదర్ స్టేట్ వాళ్ళకి. ఏపీ వాళ్ళకి అడగరు, అంతే తేడా. మిగతా అంతా కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. సో కాబట్టి మీరు ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి మన ఏపీ వాళ్ళ కనుక చూసుకుంటే ముందు బోర్డు అయితే అడుగుతుంది అనమాట. బోర్డు మనకి ఏపీ ఎస్ఎస్సి సెలెక్ట్ చేసుకోవాలి. జెడ్పీహెచ్ స్కూల్ వీళ్ళు, జిల్లా పరిషత్ వీళ్ళందరూ కూడా. సిబిఎస్ఈ సిలబస్ ఉన్న వాళ్ళు సిబిఎస్ఈ సెలెక్ట్ చేసుకోండి. ఐసిఎస్ఈ సిలబస్ ఉన్న వాళ్ళు ఐసిఎస్ఈ. అదేవిధంగా ఏపీఓ ఎస్ఎస్సి అంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ అనుకుంటా మేబీ. సో అంటే జనరల్గా లాస్ట్ టైం లాగా లేదు, ఇప్పుడు మారింది కొంచెం, మేబీ నేను అదే అనుకుంటున్నాను. అదేవిధంగా ఓఎస్ఎస్సి కూడా ఇచ్చారనమాట.
అంతే. ఓపెన్ స్కూల్ సొసైటీ ఏపీఓఎస్సి అంటే సో ఓపెన్ వాళ్ళు పెట్టుకోవచ్చు కానీ మ్యాక్సిమం రాదు దానికి. సో ఎందుకంటే ఇక్కడ మార్క్స్ బేస్ చేయ కాబట్టి ఇచ్చేది ఆల్మోస్ట్ మనకి ఎస్ఎస్సి బ్యాచ్ బెటర్. అండ్ తర్వాత మీ యొక్క tenth class hall ticket number enter చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క student name as per S S C tenth class hall ticket తీసుకోండి. టెన్త్ క్లాస్ హాల్ టికెట్లో మీ ఫాదర్ నేమ్, మీ మదర్ నేమ్, మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఎక్కడెక్కడ స్పేస్లు ఉన్నాయో అక్కడ ఆ స్పేస్లు పెడుతూ ఎక్కడ ఎన్ని తప్పులు ఉన్నాయో ఆ తప్పులు కూడా రాస్తూ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క రిజర్వేషన్ కేటగిరీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. బీసీ వాళ్ళందరూ కూడా వాళ్ళ కేటగిరీస్ తెలుసు కదా, బీసీఏ బీసీడీలు. అదేవిధంగా ఎస్సీ వాళ్ళు కూడా గ్రూప్స్ తీశారనమాట. ఇప్పుడు ఎస్సీఏ, ఎస్సీబీ, ఎస్సీసీ అని చెప్పేసి గ్రూప్స్ ప్రకారం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఎస్టీ వాళ్ళు ఎస్టీ క్యాస్ట్ ఇవ్వండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ ఇవ్వండి. మేబీ ఎస్సీ వాళ్ళ గ్రూప్స్ అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేను, బట్ నాకు తెలిసి మాత్రం గ్రూప్ బిలో అయితే మాదిగా ఉంటారనుకుంటా, గ్రూప్ సిలో అయితే మాల వాళ్ళు ఇలా ఉంటారనుకుంటా. సో దీనికి సంబంధించి ఒక వీడియో చేద్దాం, ఎస్సీ కేటగిరీస్ ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలి అనేది. సో మనకు సంబంధించిన క్యాస్ట్ సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి ఇవ్వవలసి ఉంటుంది వర్కింగ్లో ఉన్నది. తర్వాత వీళ్ళు ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ని ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయగానే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా కనబడతాయి. ఓకే చేయండి, అప్పుడు ఈ విధంగా కనబడతాయి. ఒకసారి చూసుకోండి డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసే ముందు. సో చూసుకున్న తర్వాత ప్రింట్ తీసుకోండి ఒకటి ఫస్ట్. దీన్ని ప్రింట్ తీసుకుని ఏంటంటే అప్లికేషన్ మధ్యలో ఆగిపోయినా ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేసిన అప్లికేషన్ నెంబర్ని బేస్ చేసుకుని మనం నెక్స్ట్ స్టెప్ కంటిన్యూ అయితే చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ క్లిక్ చేయండి. ప్రొసీడ్ టు పేమెంట్ క్లిక్ చేయగానే మనకి ఇలాంటి పేజ్లోకి అయితే వస్తుంది. ఇక్కడ క్లోజ్ నొక్కేసేసి ఇక్కడ కనబడుతున్న అప్లికేషన్ నెంబర్ దగ్గర మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ క్లిక్ చేయాలి. గెట్ డీటెయిల్స్ ఎప్పుడైతే క్లిక్ చేస్తారో అప్పుడు మీ డీటెయిల్స్ అంతా కూడా రావడం జరుగుతుంది అనమాట. సో ఇలా కూడా రావచ్చు, ఇది మీరు పేమెంట్ ఆప్షన్స్లోకి, లేదు వెబ్సైట్ మనకి ఎక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడు డైరెక్ట్గా మీరు ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి click here for online payment మీద సపరేట్గా క్లిక్ చేసి అయినా సరే ఎక్కడి నుంచి అయినా పేమెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇది రెండో మెథడ్. అండ్ మూడో మెథడ్ స్టెప్ టూలోకి వచ్చి ఏపీ స్టూడెంట్స్ మీద క్లిక్ చేసి application number and date of birth capture ఇచ్చి కూడా చేసుకోవచ్చు. చాలా మెథడ్సే ఉన్నాయన్నమాట. ఇక్కడ మోస్ట్లీ మీరు డెబిట్ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నెట్ బ్యాంకింగ్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ అంత ప్రాసెస్ అనవసరం. జస్ట్ మీరు డెబిట్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి పేమెంట్ చేస్తే చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. సో డెబిట్ కార్డ్ క్లిక్ చేయగానే మీకు డెబిట్ కార్డ్ యొక్క డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఇక్కడ కార్డ్ నెంబరు, కార్డు హోల్డర్ పేరు, ఎక్స్పైరీ డేట్స్, సివివి నెంబర్స్ ఇవన్నీ కూడా ఎంటర్ చేసి జస్ట్ పే మీద పే now మీద క్లిక్ చేయగానే ఏదైతే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉందో దానికి ఒక ఓటీపీ రావడమే జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే పేమెంట్ సక్సెస్ అయితే అయిపోద్ది అనమాట. ఈ విధంగా పేమెంట్ సక్సెస్ఫుల్ అని కనబడుతుంది. ఇక్కడ కనబడుతున్న క్లిక్ here print మీద క్లిక్ చేసి ఈ పేమెంట్ రిఫరెన్స్ ఐడిని కూడా ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకోలేమనుకుంటే జస్ట్ ఫోటో అయితే క్యాప్చర్ చేయండి. సో డిఎస్సి అప్లికేషన్స్కి చెప్పి చెప్పి జనాలకి గొంతు కూడా కొంచెం ఇదైందనమాట. సో అంత పర్ఫెక్ట్గా చెప్పలేకపోతున్నాను, sorry for the disturbance. So ఇక్కడ మీకు కనబడుతున్న క్లిక్ here fill application మీద క్లిక్ చేస్తే అప్లికేషన్ ప్రొఫైల్లోకి అయితే ఎంటర్ అవుతారు. ఈ విధంగా కూడా ఇవ్వచ్చు. అండ్ ఇంకా మెథడ్స్ కూడా ఉన్నాయి కదా, చెప్పా కదా మీకు. సో ఇక్కడ కనబడుతున్న ఆన్లైన్ అప్లికేషన్ మీద మళ్ళీ క్లిక్ చేసి మీరు కనబడుతున్న click here for application submission మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మళ్ళీ ఈ విధంగా వస్తుంది. మళ్ళీ అప్లికేషన్ నెంబర్, మీ యొక్క date of birth capture enter చేయగానే డైరెక్ట్గా ఈ పేజ్లో కూడా వస్తుంది అనమాట. సో ఇక్కడ మీకు అప్లై, డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అని రెండు కనబడతాయి. ఇంకా మనం అప్లై చేయలేదు కాబట్టి అప్లై మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇది మెయిన్ అప్లికేషన్ ఫాము. ఇక్కడ నుంచి మొత్తం ఏడు స్టెప్స్ అయితే ఉంటాయి. చాలా సింపుల్ స్టెప్స్, అర్థం చేసుకుని పెడితే చాలా ఈజీగా అయితే ఉంటుంది అనమాట. కింద వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్లో మీరు ఇస్తే చూడండి, this application is for students who have study studied in residency in Andhra Pradesh state only. మనం ఏపీ వాళ్ళకి మాత్రమే పెడతాం, అదర్ స్టేట్ వాళ్ళకి కాదు కాబట్టి ఏపీ వాళ్ళకి మాత్రమే ఇదని చెప్తుంది. అండ్ తర్వాత this is common application for admission into all for R G U K T A P campuses Nuzvid, Ongole, R K valley, Srikakulam. అన్ని క్యాంపస్లకి ఇదే కామన్ అప్లికేషన్, ఇదే ఇది ఇదే ఫైనల్ అప్లికేషన్ అని చెప్తుంది. సో చూసుకుని నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. స్టెప్ వన్ ఇన్స్ట్రక్షన్స్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్లోకి వస్తాం అనమాట. ఇక్కడే మీ యొక్క పర్సనల్ డేటా అయితే ఇవ్వాల్సి ఉంటుంది చాలా జాగ్రత్తగా. ఇక్కడ మీ యొక్క hall ticket number and confirm hall ticket number రెండు కూడా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా పేమెంట్ చేసినప్పుడు ఏదైతే ఇచ్చారో ఆ హాల్ టికెట్ నెంబర్స్తో. తర్వాత board of secondary education or equivalent అన్నాడు కదా, ఇక్కడ మీ యొక్క బోర్డు అయితే మళ్ళీ సెలెక్ట్ చేసుకోండి, బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా అదే వస్తుంది ఆటోమేటిక్గా. తర్వాత మీ యొక్క నేమ్ కూడా వస్తుంది. ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్, మీ యొక్క మదర్ నేమ్ రెండు మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారం. టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో మీ ఫాదర్ నేమ్ ముందు ఇంటి పేరు ఉంటే ఇంటి పేరు ఇక్కడ ఇవ్వండి, స్పేస్ ఉంటే స్పేస్ ఇవ్వండి, అక్కడ ఎలా ఉంటే అలా ఇవ్వండి. తర్వాత మీ యొక్క జెండర్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, మేల్ ఆర్ ఫీమేల్ అని చెప్పేసి. తర్వాత మీ యొక్క రిజర్వేషన్ కేటగిరీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే మీరు ఏ క్యాస్ట్కి చెందిన వాళ్ళు ఏంటి అని చెప్పేసి. ఒకవేళ మీరు అంటే ఎనీవే ఏ క్యాస్ట్ ఇచ్చినా ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతుంది, ఇంక్లూడింగ్ ఓసీతో సహా. ఈడబ్ల్యూఎస్ పెట్టినా క్యాస్ట్ అడుగుతుంది, ఓసీ పెట్టినా క్యాస్ట్ అడుగుతుంది, ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క దానికి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అడుగుతుంది అనమాట. తర్వాత మీరు క్యాస్ట్ కూడా ఇచ్చిన తర్వాత ఇక్కడ స్పెషల్ ఇక్కడ క్యాంపసెస్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడ మొత్తం ఆర్జీకేటీ క్యాంపస్ ప్రిఫరెన్సెస్లో నాలుగు క్యాంపస్లు మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నూజివీడు, ఒంగోలు, ఆర్కే వ్యాలీ అంటే ఇడుపులపాయ, శ్రీకాకుళం అని చెప్పేసి మీరు క్యాంపస్లు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. మనకి ఫస్ట్ ఆప్షన్ ఏది కావాలి, సెకండ్ ఆప్షన్ ఏది కావాలని చెప్పేసి ప్రిఫరెన్స్ మాత్రమే ఇచ్చుకోవాలన్నమాట. ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత రైట్ సైడ్లో మీకు స్పెషల్ కేటగిరీ అని చెప్పేసి ఉన్నది కదా, ఇక్కడ స్పెషల్ కేటగిరీ వాళ్ళందరూ కూడా సంబంధించిన కాలం ఇది. మీకు స్పెషల్గా ఎలాంటి కేటగిరీస్ లేకపోతే అసలు మీరు దీన్ని టచ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నా, సిఏపి ఉన్నా, ఎన్సీసీ ఎన్సీసీ ఉన్నా, స్పోర్ట్స్ కానీ, భారత్ స్కౌట్ కానీ, ఏ ఒక్కటి ఉన్నా కానీ ఎస్ క్లిక్ చేయండి. ఆ రెలవెంట్ డాక్యుమెంట్ ఇక్కడ మీరు అప్లోడ్ చేయండి through J P G, P N G and J P E G ఫార్మాట్లో బిలో హండ్రెడ్ కేబీ లోపు మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది డెఫినెట్గా. అండ్ స్పెషల్ కేటగిరీ వాళ్ళ టైంలో వాళ్ళు ఇచ్చిన డేట్స్ ప్రకారం మీరు కౌన్సిలింగ్ కూడా వెళ్ళవలసి ఉంటుంది, అందరిలా కాకుండా కొంచెం ముందుగానే కేటగిరీ ఎంటర్ చేస్తే. సో ఫస్ట్ పేజ్ మొత్తం ఏముంటుంది, personal details, R G U K T campus preference, special category reservation, ఇవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత జస్ట్ నెక్స్ట్ క్లిక్ చేయండి.
నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయిపోయి ఎడ్యుకేషనల్ పర్టికులర్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ నెక్స్ట్ మూడో ఆప్షన్ ఎడ్యుకేషనల్ పర్టికులర్స్ అనమాట. సో ఇందులో మీరు ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెన్త్ మార్క్స్ మెమోలో వచ్చిన I mean టెన్త్లో వచ్చిన మీకు మార్క్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. టోటల్ మార్క్స్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మ్యాథమెటిక్స్లో ఎన్ని వచ్చాయి, సైన్స్లో ఎన్ని వచ్చాయి, ఇంగ్లీష్లో ఎన్ని వచ్చాయి, సోషల్ స్టడీస్లో ఎన్ని వచ్చాయి, లాంగ్వేజ్ వన్ ఎన్ని, లాంగ్వేజ్ టూ ఆప్షనల్ ఇచ్చిన ఇవ్వకపోయినా పర్లా వాళ్ళు క్యాలిక్యులేట్ చేయరు. బట్ మెయిన్లీ మనకి ఇది ఇప్పుడు ఎలా అయితే వీళ్ళు ఆర్డర్ ఇచ్చారో రేపొద్దున ఒకే మార్క్స్ ఇద్దరికి వస్తే ఇలాగే తీస్తారు. మ్యాథ్స్లో హైయెస్ట్ ఎవరికి, సైన్స్లో హైయెస్ట్ ఎవరికి, ఇంగ్లీష్లో ఎవరికి, సోషల్లో ఎవరికి, లాంగ్వేజ్ వన్లో ఎవరికి, ఈ విధంగా చూస్తారనమాట. అండ్ నెక్స్ట్ మనకి టెన్త్ దగ్గర నుంచి ఫోర్త్ వరకు మీరు ఎడ్యుకేషన్ చదివిన డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అది ఏ స్టేట్లో చదివారో ఆ స్టేట్ ఇవ్వాలి, అది ఏ డిస్ట్రిక్ట్లో చదివారో ఆ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, అది ఏ మండల్ కింద వస్తుందో ఆ మండల్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆ స్కూల్ నేమ్ కూడా ఇక్కడ మీరు రిటర్న్గా రాయవలసి ఉంటుంది అనమాట. అది జెడ్పీహెచ్ఆ, ఎంపీహెచ్ఆ, లేకపోతే మీరు వేరే ప్రైవేట్ స్కూల్ ఆ స్కూల్ రాయవలసి ఉంటుంది. తర్వాత స్కూల్ లొకేషన్, అది అర్బన్ ఏరియానా మున్సిపల్ ఏరియానా అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మేనేజ్మెంట్ ఏంటది, గవర్నమెంట్ మేనేజ్మెంటా ప్రైవేటా అని చెప్పేసి. గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ఉంటాయి, అండ్ ప్రైవేట్ వాళ్ళకి ఆల్మోస్ట్ ప్రైవేట్ ఉంటాయి, గవర్నమెంట్ ఇవ్వవసరంలా. తర్వాత స్కూల్ టైప్ దగ్గర జిల్లా పరిషత్ వాళ్ళు జిల్లా పరిషత్ ఇవ్వండి, ఏపీ మోడల్ స్కూల్ వాళ్ళు మోడల్ స్కూలు, అండ్ గవర్నమెంట్వి గవర్నమెంట్ ఇవ్వండి, జిల్లా పరిషత్ కానీ కొన్ని గవర్నమెంట్ ఉంటాయి, అండ్ ఇంకొన్ని గవర్నమెంట్ రన్ చేసేవి కూడా ఉంటాయి. అండ్ మున్సిపల్ ఏరియా వాళ్ళు కొన్ని ఉంటాయి, నవోదయ అవి కొన్ని ఉంటాయి, రెసిడెన్షియల్ కొన్ని ఉంటాయి, సోషల్ వెల్ఫేర్ కొన్ని ఉంటాయి అనమాట. అండ్ ఎయిడెడ్ అంటే ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందినవన్నీ కూడా గవ ప్రైవేట్ ఎయిడెడ్ కింద వస్తాయి. అండ్ రిజిగ్నేషన్ లేనివన్నింటినీ కూడా ఇక్కడ మీరు అన్ఎయిడెడ్ అని చెప్పేసి ఇవ్వండి. ఆల్మోస్ట్ ప్రైవేట్ అన్నీ కూడా ఇప్పుడు ఎయిడెడ్లోనే ఉన్నాయి, గవర్నమెంట్ ఎయిడెడ్లోనే ఉన్నాయి ఉన్నాయన్నమాట, విడిగా అయితే ఏం లేవు. సో అది కూడా సెలెక్ట్ చేసుకుని ఇలా టెన్త్ దగ్గర నుంచి మీరు ఫోర్త్ వరకు ఏ స్టేట్, ఏ డిస్టిక్, ఏ మండల్ అండ్ ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్ లొకేషన్స్ అండ్ మేనేజ్మెంట్స్ ఇవన్నీ కూడా ఇచ్చి ఇక్కడ కనబడుతున్న నెక్స్ట్ స్టెప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు అదర్ డీటెయిల్స్ దగ్గరికి వస్తారనమాట. ఇక్కడ స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ప్లేస్ ఆఫ్ రెసిడెన్సీ మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, ఏపీ అని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ ఆఫ్ పేరెంట్స్ అనమాట. ఇది below two point five lakh, above two point five lakh అయితే ఉంటుంది. సంవత్సరానికి ఆదాయం రెండు లక్షల యాభై వేల కంటే తక్కువ ఉన్న వాళ్ళు below two point five lakh ఇవ్వండి. ఆదాయం రెండు లక్షల యాభై వేల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు above two point five lakh అయితే ఇవ్వండి. So white ration card holders అందరూ కూడా below two point five five ల్యాక్సే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మీ యొక్క స్కూల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఇక్కడ, సారీ. తర్వాత ఇక్కడ మీరు పేరెంట్స్ ఆ ఇన్కమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్కమ్ అయిన సర్టిఫికేట్ అయినా అప్లోడ్ చేయొచ్చు ఇక్కడ అనమాట. సో సర్టిఫికేట్స్ అనేవి only J P G, P N G and J P E G below hundred కేబీలో ఉండాలి. ఇక్కడ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా అప్లోడ్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఇన్కమ్ లేకపోతే వైట్ రేషన్ కార్డ్ అయినా అప్లై చేయొచ్చు అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు మనకి రైస్ కార్డు మాత్రమే అవైలబుల్గా ఉంది కాబట్టి రైస్ కార్డ్ అయినా పెట్టొచ్చు, నో ప్రాబ్లం. అసలు ఇది ఏవి పెట్టకుండా స్కిప్ కూడా చేయొచ్చు, మ్యాండేటరీ ఫీడ్ అయితే కాదు ఇది. బట్ మాక్సిమం మీ దగ్గర రైస్ కార్డ్ కంపల్సరీ ఉంటుంది, అది ఇవ్వండి, లేదా ఇన్కమ్ ఉంటుంది, అది ఇవ్వండి. నెక్స్ట్ ఆప్షన్ మనకి ఫిఫ్త్ ఆప్షన్ కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ మీ యొక్క కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మీకు ఫర్దర్గా రేపొద్దున సీటు కనుక సెలెక్ట్ అయితే వాళ్ళు మీతో కమ్యూనికేట్ అవ్వడానికి ఇచ్చే డీటెయిల్స్ అనమాట. ఇక్కడ మీ యొక్క పేరెంట్ మొబైల్ నెంబర్ మరొకసారి ఇవ్వాల్సి ఉంటుంది, అండ్ ఆల్టర్నేట్ నెంబర్ ఇంకొకటి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. రెండు నెంబర్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది మీ తరపు నుంచి. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి మరొకసారి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు గత స్టార్టింగ్లో చేస్తారు మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి, ఇది పేమెంట్ కంటే ముందు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్లో, బట్ ఇక్కడ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ నెంబర్ ఇచ్చినా తీసుకుంటుంది ఇక్కడ, నో ప్రాబ్లం. తర్వాత మీ యొక్క స్కూల్ కాంటాక్ట్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. మీ స్కూల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అడుగుతుంది. అక్కడ మీ యొక్క ప్రిన్సిపల్ నెంబర్ కూడా ఇవ్వచ్చు మీరు. తర్వాత అడ్రస్ ఫర్ కమ్యూ కరస్పాండెంట్ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్ కూడా అడుగుతుంది. ఇవి ఎంటర్ చేసి అయితే మీరు ఎంటర్ చేయకూడదు, అంటే డోర్ నెంబర్ అని చెప్పి ఎంటర్ చేసి నే విలేజ్ ఎంటర్ చేసి ఇలా ఆర్డర్లో అయితే ఇవ్వకూడదు. డైరెక్ట్గా టైప్ చేసేయండి. Door number, mandal, village, district, state అని సెలెక్ట్ చేసి ఇక్కడ టిక్ క్లిక్ చేయండి. రెండు ఒకటే అయితే అప్పుడు ఆటోమేటిక్గా లెఫ్ట్లో ఉన్నవన్నీ కూడా రైట్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇమేజ్ అప్లోడ్లోకి అయితే వెళ్తుందన్నమాట. ఇక్కడ రెండు మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకటేమో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇంకొకటేమో S S C or equivalent examination hall tickets. ఇవి కూడా అంతే బిలో హండ్రెడ్ కేబీ అయితే ఉండాలి. కేవలం వీళ్ళు ఫోటో మాత్రమే అడుగుతున్నారు, ఫోటో కింద సైన్ కాదు, గమనించండి. అండ్ మీ యొక్క టెన్త్ క్లాస్ యొక్క హాల్ టికెట్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సైట్స్ అనేవి సరిగ్గా వర్క్ అవ్వడం లేదు. మాక్సిమం మీ దగ్గర ఉన్న హాల్ టికెట్ అయితే తీసుకెళ్ళండి, ఒక్కోసారి డౌన్లోడ్ కావడం లేదు, లేదా మొబైల్లో ఉన్నా కానీ హాల్ టికెట్ సరిపోద్ది అనమాట. సో అది కూడా మీరు ఇక్కడ రెండు ఎంటర్ చేసిన తర్వాత జస్ట్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఒక డిక్లరేషన్ అయితే కనబడుతుంది అనమాట. ఇక్కడ కనబడుతున్న క్లిక్ here మీద క్లిక్ చేయగానే డిక్లరేషన్ అయితే ఓకే అవుతుంది. తర్వాత కింద ఉన్న సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఒకసారి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకోండి. ఇన్స్ట్రక్షన్స్ ఫిల్ చేసాం మనం, పర్సనల్ ఇన్ఫర్మేషన్ చేసాం, ఎడ్యుకేషన్ పర్టికులర్స్ చేసాము, అండ్ అదర్ డీటెయిల్స్ చేసాము, కమ్యూనికేషన్ డీటెయిల్స్ చేసాము, ఇమేజ్ అప్లోడ్ కూడా చేసాము. ఈ ఆరు స్టెప్స్ కరెక్ట్ కాదని చూసుకుని సెవెంత్ స్టెప్ అయిన డిక్లరేషన్ మీద టిక్ చేసి సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ అవడానికి వన్ టు టూ మినిట్స్ అయితే తీసుకుంటుంది అనమాట. ఇలా అప్లోడింగ్ డీటెయిల్స్ అని కనబడుతుంది. తర్వాత from the from and files uploaded successful అని చెప్పేసి your application has been updated successful అని చెప్పేసి కనబడుతుంది. జస్ట్ ఓకే క్లిక్ చేయగానే మీకు మళ్ళీ ఇలాంటి స్క్రీన్లోకి అయితే వస్తుంది అనమాట. మీరు ఇప్పుడు అప్లికేషన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ డౌన్లోడ్ your application మీద క్లిక్ చేయండి, సరిపోద్ది. Click on print button, print application అని చెప్పేసి అన్నారు. అండ్ అదేవిధంగా you are allowed to submit the details more than once, final application details will be printed. అంటే ఒకవేళ మీరు అప్లికేషన్స్లో ఏమన్నా తప్పులున్నా కానీ మీరు మళ్ళీ అప్లికేషన్ని ఫస్ట్ నుంచి ఫిల్ చేసుకోవచ్చు. మీరు ఫైనల్గా ప్రింట్అవుట్ ఏదైతే తీసుకుంటారో అది మాత్రమే కన్సిడర్ అయితే చేస్తారనమాట. మీరు ఫస్ట్ మొత్తం మూడు సార్లు త్రిబుల్ ఐటీకి అప్లై చేశారు. మొదటిసారి ఏదో పేరు తప్పు పెట్టారు, రెండోసారి ఏదో మార్క్స్ తప్పు ఇచ్చారు, అండ్ మూడోసారి కూడా మీరు ఎంటర్ అయ్యి ఫీజు కట్టకుండానే డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ చేసుకుని ప్రింట్ తీస్తున్నారు. సో మీరు ఫస్ట్ నుంచి తీసిన అప్లికేషన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ఫైనల్గా ఏదైతే ప్రింట్అవుట్ తీస్తున్నారో ఆ అప్లికేషన్ మాత్రమే ఉంటుంది. ఇదే బెస్ట్ ఆప్షన్ ఆర్జీకేటీలో వీళ్ళు ఇచ్చిన దానికి ఎడిట్ ఆప్షన్ లాగా అనమాట. సో ఇది క్లిక్ here మీద క్లిక్ చేసి మీరు ప్రింట్ తీసుకోగానే మీ త్రిబుల్ IT యొక్క అప్లికేషన్ అనేది ఫైనల్ సబ్మిట్ అయితే అయిపోద్ది అనమాట. సో ఇది ఇవాళ సబ్మిషన్ వీడియో అనమాట. అండ్ ఫర్దర్గా నేను మీకు ఫర్గాట్ ఎలా చేసుకోవాలి, పాస్వర్డ్స్ కానీ లేకపోతే ఐడీస్ కానీ, అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మీరు తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి ఎక్సెట్రా, ఇవన్నిటిపైన వీడియో అయితే చేస్తాను అనమాట. ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళకి స్కోప్ ఉంటుంది ఏంటనేది. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా తెలియాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching. Good luck.